ఏపీ CM Chandrababu Naidu గారు సో శేషాచలంలో ఉన్నటువంటి ఎర్ర చందనం మీద ఈసారి స్పెషల్ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. సో ఎందుకు ఏంటి ఒకసారి డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, ఒకసారి డిస్కస్ చేద్దాం. హలో అండి.
హలో జకీర్.
సార్, ఏంటి సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంత స్పెషల్గా ఫోకస్ చేయడానికి రీజన్ ఏంటి అసలుకి?
యాక్చువల్గా red sandalwood సంబంధించి కొన్ని సినిమాలు కూడా వచ్చాయి. కొన్ని అంటే కాదు, ప్రత్యేకంగా పుష్ప లాంటి సినిమాల్లో చాలా బాగా చూపించారు.
ఎస్.
red sandalwood అంటే ఎర్రచందనం ఎంత ఖరీదు ఉంటుంది, ఏంటి, టన్ ఎంత ఏంటి అన్నట్టుగా. ఇప్పుడు జనరల్గా red sandalwood నిజంగా ఎర్రచందనం అనేది చాలా ఖరీదైనదే. వాస్తవానికి ఎర్రచందనాన్ని మామూలుగా మనకి పూజా స్టోర్స్లో చిన్న చిన్న ముక్కలు దొరుకుతాయి. మీరు అబ్జర్వ్ చేశారు లేదు, చందనం ముక్కలు మామూలుగా చందనం అవి అంటే చిన్న ఎల్లో షేడ్లో ఉండే చందనం ముక్కలు అవి పర్వాలేదు.
ఎస్.
కానీ ఎర్రచందనం అమ్ముకోవడానికి ఆ పూజా స్టోర్స్ కానీ కిరాణా స్టోర్స్ వాళ్ళకు కూడా పర్మిషన్ ఉండదట. వాస్తవానికి అది దొంగచాటుగా అమ్మినా కూడా నేరమే.
ఓకే.
దొంగచాటుగా ఇన్ the sense మరి ఇంకా స్మగుల్గా అమ్మినట్టే. సో అటువంటి ఎర్రచందనం విరివిగా లభించేది కేవలం శేషాచలం అడవులు, శేషాచలం కొండలు. అంటే మన తిరుమల కొండలు ఏ ఆవరణలో అయితే ఉన్నాయో వాటన్ని శేషాచలం అడవులు అంటారు, శేషాచలం కొండలు అంటారు.
ఎస్.
సో సినిమాల్లో కూడా చాలా సందర్భాల్లో చూపించారు. గతంలో అంటే 80sలో కిల్లర్ వీరప్పన్ లాంటి వాళ్ళు దాన్ని బాగా ఎగుమతులు చేసే కొన్ని వేల కోట్లు సంపాదించాడు అన్నట్టు కూడా ఒక వార్త ఉంది. దాని మీద చాలా వీరప్పన్ అనే సినిమాలు కూడా వచ్చాయి. దాని మీద రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు కూడా సినిమాలు కూడా పిక్చరైజ్ చేశారు.
ఎస్.
సో ఆ వీరప్పన్ అనేవాడు రాష్ట్రాలనే శాసించే స్థాయిలో ఉండేవాడు. మనిషి చూస్తే పిట్టలాగా ఎంతే ఉంటాడు తప్ప బక్కపలచగా ఉండే మనిషి రాష్ట్రాల్ని ఒక స్మగులు సామ్రాజ్యాన్ని శాసించాడంటే చూడండి ఎర్రచందనం యొక్క పవర్.
ఎస్.
సో ఆయన ఎలా ఎగుమతి చేయాలి, ఎలా ఎవరు కంటపడకుండా వెళ్ళాలి, ఎవరెవరు కళ్ళు కప్పాలి అన్నట్టుగా రాష్ట్రాలు దాటి బోర్డర్లు దాటి హార్బర్కి పంపించేవాడంట. సో అదే ఎర్రచందనం ఇప్పుడు శేషాచలం అడవుల్లో ఇప్పటికీ దొంగచాటుగా కొంతమంది ధైర్యం చేసి కూలీలాగా ఎవరెవరు వెళ్ళి నరుక్కుంటూ వెళ్ళి అమ్ముకుని ఉంటారు. అంటే జనరల్గా మరీ సినిమాలో చూపించినట్టుగా టన్ను 2 కోట్లు 3 కోట్లు ఏదో చెప్తున్నారు. అంటే టన్ను 1000 కిలోలు, కిలో మ్యాక్సిమం 15,000 20,000 అంత ఉంటుందట ఏది ఎర్రచందనం అయితే, అది ఒరిజినల్ అయితే.
ఓకే.
సో కిలో 15 అంటే ఆల్మోస్ట్ ఆల్ 15,000 ఇంటూ 1000 అంటే 1.5 కోటి ఎంతో ఉంటుంది దాని వాల్యూ, అంతే కదా. సో కోటి కోటి 50 లక్షలలాగా. అంటే మరి అంత వాల్యుబుల్ది అన్ని చెట్లు అవే ఉంటాయా? అవే కొట్టగోలు. ఇప్పుడు బయట చూసే చాలామందికి అంటే ఆ నిష్ణాతులకు తెలిసిపోతుంది, బట్ అంత స్థాయిలో ఒక చెట్టు, అందులో మళ్ళీ వైట్ శాండిల్ కూడా ఉంటుందంట. జనరల్గా మనకి పుష్ప సినిమాలో వైట్ శాండిల్ అంత కాస్ట్ అని చూపించలే, కానీ కొంతమందికి నేను అడిగినప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే అటవీ శాఖ అధికారులు వాళ్ళు, లేదండి రెడ్ కన్నా వైట్ శాండిల్ కొంచెం కాస్ట్ ఎక్కువే అని చెప్తున్నారు వాళ్ళు. రెడ్ శాండిల్ కన్నా వైట్ శాండిల్ ఇంకెక్కువ కాస్ట్ అంట. మామూలుగా చెప్పాను కదా, పూజా స్టోర్స్లో దొరికే చిన్న చిన్న చందనం ముక్కలు ఉంటాయి, అవి పెద్దగా ఆ టైప్ చందనం కర్రలు కూడా ఉంటాయి, చందనం కూడా. బట్ కేవలం శేషాచలం కొండల్లో, శేషాచలం అడవుల్లో ఏదైతే లభిస్తుందో ఎర్రచందనం, అది మాత్రం డిఫరెంట్గా దాని స్మెల్ కానీ, దాని యొక్క దాంట్లో ఉండే ఆయుర్వేదిక లక్షణాలు కానీ చాలా పవర్ఫుల్గా ఉంటాయంట.
ఓకే.
సో అందుకు దానికి అంత రేటు. సరే, అటువంటి సంపద గల ఆంధ్రప్రదేశ్లో ఎవరెవరైతే కొల్లగొట్టి వెళ్ళిపోతున్నప్పుడు ఆ కూలీలకు కానీ లేదంటే స్మగ్లర్స్కి కానీ దొరుకుతున్నప్పుడు పోలీసులు మనకి న్యూస్లో చూస్తుంటాం, మదనపల్లి పోలీసులు ఇది పట్టుకున్నారు, లేదంటే తిరుపతి పోలీసులు ఇలా పట్టుకున్నారు, చిత్తూరు పోలీసులు ఇలా పట్టుకున్నారు. అంటే ఆ సరౌండింగ్స్లో పీలేరు ఏవేవి ఉంటాయి ఊర్లు, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి. సో అవన్నీ పోనీ ఎక్కడైనా మార్కెట్లో ప్రభుత్వం తరపున మార్కెట్లో పెడదామన్నా కూడా అంతగా మార్కెట్ రావట్లేదు. వస్తే దాన్ని ఏదైనా ఉపయోగించుకోవచ్చు, దాన్ని ఏదైనా ఒక ప్రభుత్వం దీనికి ఉపయోగించవచ్చు అనేది ప్రభుత్వాల ఆలోచన ఉంటుంది. బట్ ఊరికే సంపదను కొల్లగొట్టడం పని కాదు.
ఓకే.
బట్ అక్కడున్న మాజీ మంత్రి గారు ఒక శేషాచలం అడవుల్లోనే ఒక కొంత ఏరియా, ఒక ఎకరం స్థలాన్ని కొల్లగొట్టేసి దానికి ఫామ్ హౌస్గా కట్టుకున్నారని కూడా కొన్ని వార్తలు వచ్చాయి. సో ఇంకా ఆ పాత ప్రభుత్వం సంబంధించిన మంత్రులు చాలా ఇట్లాంటివి ఎన్ని చేశారో, దానివైపు ఏ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ వెళ్ళేవాడు కాదు, ఒక ఐపీఎస్ ర్యాంక్ ఒక ఆఫీసర్ కూడా వెళ్ళేవాడు కాదంట. అంటే అంత సినిమాలో చూపించినట్టుగా అంత పకడ్బందీగా ఉండేది వాళ్ళ స్కాములు కానీ వాళ్ళు చేసే ఇవి కానీ.
ఓకే.
సో ఇప్పుడు ఏదైతే ఒక్కొక్కటిగా సిజరింగ్ చేసుకుంటూ వస్తున్నారో తద్వారా ప్రభుత్వానికి లబ్ధి చేకూరాలి. ఏదైతే ఈ పథకాలు ఒకటి అలవాటు చేసేసారు కదా గత ప్రభుత్వం వాళ్ళు, పథకాలు ఎంతవరకు ఇప్పుడు ఆర్టీసీ బస్సులే చూడండి, ఇవాళ ఒక కండక్టరు ఒక వీడియో రిలీజ్ చేశారు, మీరు చూసారో లేదో, నట్టుకు తోసుకెళ్ళిపోతున్నారు, ఊరికే ఇటు అటు తిరగడానికి ఎక్కడము, దాని మీద ఎందుకు పని పాట లేకుండా ఎందుకు ఎక్కడం అంటే ప్రతి మనిషికి కూడా యూజ్ కన్నా మిస్యూజ్ ఎక్కువ.
ఎస్. అవును. ఎస్.
మొబైల్ ఫోనే ఉంది, దాన్ని ఉపయోగించుకుంటే ప్రాపర్గా చాలా ఉపయోగం, కానీ మిస్యూజ్ ఎక్కువ అవుతుంది. అలాగే ఇక్కడ కూడా సరే ఫ్రీ ఇచ్చారు ఎవరికి, ఉద్యోగులకి, చదువుకుంటున్న విద్యార్థులకి, వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. లేదా ఎవరికి బాగాలేదంటే వెళ్ళొచ్చు. ఊరికే మా అమ్మ పలానా కాకినాడ కాజా తెమ్మంది, మా నాన్న బందర్ లడ్డూ తెమ్మన్నాడు అని చెప్పి ఊరికి అమ్మాయిలు వెళ్ళి తిరగడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
ఎస్.
సో అవసరం ఉన్నవాడు నిలబడి వెళ్ళాల్సి వస్తుంది, వీళ్ళు స్టైల్గా కూర్చుంటున్నారు, కూర్చున్న వాళ్ళు లేపలేం. సో అంటే ఇలాంటి పథకాలు ఎందుకు అనౌన్స్ చేయాల్సి వచ్చింది?
అవును.
గత ప్రభుత్వం బాగా ఎక్కించేసింది జనాలకి, ఒరే మీరు కూర్చొని తినండిరా, కూర్చొని తినండిరా, మీకు అన్నీ మీ ముట్టి దగ్గరికి వస్తాయి అన్నట్టుగా. దానివల్ల మిస్యూజ్ అవుతుందిగా.
Yes
ఇప్పుడు అవి ఇవ్వకపోతే ఈ ప్రభుత్వాన్ని ఎంటగడతారే, జగనన్న బాగా ఇచ్చాడురా, ఏంది అవి ఇచ్చుకుంటూ పోతే మీ బతుకులు ఏమవుతాయి అన్నాళ్ళకి?
yes
ఇంకా అలాగేనా? ఇట్లా అయితే కింద చేయనా మీది, పై చేయి అవ్వద్దా?
yes sir. Yes sir, ఈ ఎర్రచందనం ఇప్పుడు శేషాచలంలో నిజంగా గతంలో కంటే ఇప్పుడు కాస్త తగ్గింది అన్నట్టు కూడా వస్తుంది సార్, చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఎందుకంటే ఒకటి ప్రకృతి విపత్తుల వల్ల కొన్ని కూలిపోతుంటాయి, రెండోది ఇగో ఇట్లాంటి స్మగ్లర్స్ వాళ్ళు వీళ్ళు దొంగచాటుకు వెళ్ళి కొట్టేయడము, నరికేయడము క్లియర్గా పుష్ప సినిమాలో చూపించారు కదా. ఇప్పుడు గరికపాటి వారు ఒకనొక సందర్భంలో పుష్ప సినిమా గురించి అదే ప్రస్తావించారు.
ఎస్.
ఒక స్మగ్లర్ని, ఒక ఎర్రచందనం కొల్లగొట్టి దొంగిలించే దొంగని మీరు హీరోగా ఎలా చూపిస్తారు అనేది ఆయన ప్రశ్న. అఫ్కోర్స్ దానికి నేషనల్ అవార్డులు వచ్చేసాయి, పాన్ ఇండియా లెవెల్లో సూపర్ హిట్లు అయిపోయేది, ఆ పెద్ద పెద్ద స్టార్లు కూడా అయిపోయారు, అది పక్కన పెడితే.
ఓకే.
సో అది మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అనేది గరికపాటి వారి యొక్క క్వశ్చన్. సో ఇప్పుడు అక్కడ చాలా వరకు వీరప్పన్ లాంటి వాళ్ళు కొంత దోచుకున్నారు, ఇప్పటికీ చిన్నా చితక స్మగ్లర్లు చేస్తూనే ఉన్నారు. ఏముందండి, ఇప్పుడు ఒక దొంగ దొరికింది అనుకోండి, ఆ దొంగ ఎన్ని కిలోలు ఉంటుంది? ఒక క్వింటాల్ ఉంటుంది, 100 కిలోలు ఉంటుందా? 100 కిలోలు ఉంటే ఆ 15,000, ఇదొక 100 అంటే అంత సుమారుగా 1.5 లక్షలు ఒక చిన్న దొంగ, అంతే కదా.
ఎస్.
అప్పుడు 1.5 లక్షలు కాకపోయినా 50,000 అమ్ముకుంటాడు ఆడు తాగడానికో తిరగడానికో. ఆడికి మిగతా 1,00,000 రూపాయలు లాభమేగా ఆ ట్రాన్స్పోర్ట్ చేసుకునేవాడికి.
ఎస్.
మధ్యలో ఈ సినిమాలో చూపించినట్టుగా డిపార్ట్మెంట్ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి చేయి తడపాలి. పోనీ అన్ని చేయి తడిపినా ఆడుకు ఇంకో 50,000 చేయి తడిపినా ఇంకా 50,000 ఆడికి మిగిలేగా. అంటే రకరకాల శతకోటి ఉపాయాలకు అనంతకోటి దరిద్రాలు అన్నట్టుగా ఎవడో ఒకడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. సో దానివల్ల కూడా కొంత సంపద తగ్గిపోతుంది. ఈ సంపద తగ్గిపోవడం వల్ల ప్రభుత్వానికి భారీ నష్టమా కాదా?
ఎస్. నమస్కారం.
ప్రధానంగా దీనికి పైగా అటవీ శాఖ మంత్రి ఎవరు ప్రస్తుతానికి మనకి? ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు.
అవును.
సో ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే అమరావతిలో కలెక్టర్ల సదస్సు నడుస్తోంది కాబట్టి ఏ ఏ శాఖలకు సంబంధించి ఏ ఏ ఆ శాఖ మీద ఎంత పెట్టుబడి పెట్టాలి, ఏంటి వాళ్ళ జీతభత్యాలు ఏంటి, వాళ్ళ ఉద్యోగాలు ఎంతమంది ఏంటి, దాని నుంచి వచ్చే రాబడి ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచిస్తారుగా.
ఎస్.
సో అలాంటి సందర్భంలో ఇది వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అదే ప్రస్తావించారట. ఎక్కడ ఎర్రచందనం అంటున్నారు కానీ దానివల్ల రాష్ట్రానికి వచ్చే ఉపయోగంగా ఏమీ లేదు, నష్టమే ఇంక జరుగుతుంది, ఇట్లా చేతులు మారుతుంది అన్నట్టుగా ప్రస్తావనకు వచ్చింది. చూద్దాం సంపద వనరులు. అందుకే అంటాను ప్రభుత్వాలు కాదు, ప్రభుత్వాలు అధికారులు ఎంత చేసినా మారాల్సింది ప్రజలే, వీళ్ళే.
ఎస్.
వీళ్ళు ఒక్కొక్కలా దోచుకెళ్ళిపోతుంటే ప్రభుత్వం మాకు జీతాలు ఇవ్వట్లేదు, మాకు సరిగ్గా మౌలిక సదుపాయాలు కల్పించట్లేదంటే ఎక్కడ కల్పిస్తుంది? కష్టం కదా.
Yes sir.
అంతే, అలా పోవడమే. <laughs>